అది త్రేతాయుగ కాలం, అంటే త్రేతాయుగానికి కాలకు ముందు, త్రేతాయుగానికి ముందు. అప్పుడు పరశురాముడు శివుడికి శిష్యుడైన విద్య నేర్చుకుంటున్నాడు. శివుడికి శిష్యుడై విద్య నేర్చుకున్న సందర్భంలో అతడికి సహ విద్యార్థిగా గణపతి దేవుడుగా ఉన్నాడు. పరశురాముడికి సహ విద్యా స్నేహితుడుగా ఉన్నాడు. ఆ సమయంలో పరశురాముడికి భూమి మీద దుష్టులను కూడా శిక్షించవలసినటువంటి పని పడింది. అదొక పెద్ద కథ, మీకు తెలుసు. వెంటనే రాముడు భూలోకానికి వెళ్ళాడు. భూలోకానికి రావాల్సి వచ్చింది. 21 సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణం చేశాడు. దుష్టులందరినీ కూడా, దుష్ట రాజులందరినీ కూడా వధించాడు. తరువాత శివగురువును చూద్దామని కైలాసానికి వచ్చాడు. శివుడు అంటే గురువు కదా, ఆ శివగురువుని మొదటి గురువు చూస్తానే. అప్పుడు శివుడు అంతఃపురంలో విశ్రాంతి తీసుకుంటూ సమయం అది. ఆ అంతఃపుర ద్వారం వద్ద గణపతి ఉన్నాడు, కాపలా పెట్టారు. ఎవరికి కూడా లోపలికి వెళ్ళకోకుండా చూసుకోమని కాపలా పెట్టాడు. సరిగ్గా ఆ సమయంలో పరశురాముడు అక్కడికి వచ్చాడు. లోపలికి వెళ్ళబోతున్నాడు. కైలాసంలో సర్వంతర్యామైనటువంటి పరమాత్మను చూడటానికి వచ్చాడు. గణపతి పరశురాముడిని అడ్డగించి ఇలా అన్నాడు, అయ్యా, ఇది తండ్రి గారు విశ్రాంతి తీసుకునేటువంటి సమయం. ఏం తల్లి అన్నారే అని ఒక చోట అన్నారు. ఇది ఒక కల్పంలో జరిగినటువంటి కథ. ఎన్ని కల్పాలు. కనుక ఇప్పుడు లోపలికి నువ్వు వెళ్ళకూడదు, శివుణ్ణి నువ్వు చూడకూడదు, కాసేపు ఆగు అన్నాడు. అమ్మవారి దగ్గర అదే అయింది. అందుకు పరశురాముడు, ఏ గణపతి, నేను ఆయన శిష్యుణ్ణయ్యా, నేను ఎప్పుడు జతలో ఉండేవాణ్ణి, నేను ఒకప్పుడు, ఇప్పుడేదో పెద్ద పని పడి వెళ్ళిపోయినా, నేను పెద్దోడైపోయినా, నన్ను దూరం చేశారు. చిన్నప్పుడు నేను దగ్గరే ఉంటే, నేను శిష్యుడు అంటే నువ్వెవరనుకున్నావు, నేను నీ కొడుకు కన్నా ఎక్కువ వాణ్ణి, నేను శిష్యుడు, పుత్రుడు కన్నా ఎక్కువ వాణ్ణి, కొడుకుతో నేను సమానము, నీకన్నా ఎక్కువ వాణ్ణి. కనుక నేను నా తండ్రి గారి వద్దకు నేను వెళతాను, నువ్వు అడ్డగించడానికి వీల్లేదు, అడ్డు తప్పుకో అని ఇద్దరికి వాగ్వాదం జరుగుతుంది. అప్పుడు గణపతి వెళ్ళటానికి వీల్లేదు, ఆజ్ఞ అయింది, తండ్రి ఆజ్ఞ అయింది కాబట్టి నువ్వు ఎవరైతేనేమి వెళ్ళటానికి వీల్లేదు అంటాడు. అప్పుడు పరశురాముడు వెళతానన్నాడు. దాంతో ఇద్దరి మధ్య మాటా మాటకు బాగా పెరిగిపోయి దానికి పరశురాముడు సహించలేకపోయాడు. మాటా మాట పెరుగుతున్నప్పుడు అసలే దుష్టులను వధించి అప్పుడే వచ్చాడు, ఇంకా కోపంలో ఉన్నాడు. చాలా మంది ఇంట్లో ఎవరి మీద కోపపడినప్పుడు ఇంకెవరైనా మాట్లాడితే కాఫీ అండి అంటే తీసి ముఖానికి వేసేస్తారు. ఇంకా కోపం తగ్గలేదు. అందుకని ఆ బుద్ధివంతురాల భార్య వెళ్ళకూడదు. అప్పుడు కాఫీ కావాలన్నా కూడా వెళ్ళకూడదు. ఆ అరగంట ఫోన్లే, ఆ తర్వాత వెళదాంలే అని.
అట్లా తక్షణం వెళితే అసలే కోపంగా ఉంటారు. ఆ కోపం తగ్గాల. అసలే దుష్టులను వధించి అప్పుడే వచ్చినాడు. రాముడికి ఆవేశం ఎక్కువ, పరశురాముడికి చల్లారలేదు, కోపం విపరీతంగా ఉంది. కోపం బాగా వచ్చింది, కోపమంతా పెరిగిపోయింది. ముందుగా గణపతిని కొట్టాడు ఊరికే ఉండకోకుండా. అందుకు గణపతి కోపించి రాముణ్ణి తన తొండంతో గట్టిగా చుట్టి పైకెత్తి బ్రహ్మాండాన్ని అంతా చూపించేశాడు. తర్వాత స్వర్గలోకము, సత్యలోకము కూడా చూపించాడు తొండంతో అన్ని చోట్ల ఇట్లా తిప్పి. కైలాసం, వైకుంఠం మొదలైనటువంటి లోకాలన్నీ కూడా తన తొండంతో పరశురాముడికి చూపించారు. ఆ తర్వాత అన్ని లోకాల కంటే ఉన్నతంగా ఉండే పైన ఉన్నటువంటి గోలోకాన్ని కూడా చూపించాడు. ఆ ఉన్నతమైనటువంటి గోలోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆ బ్రహ్మరూపంగా ఉన్నాడు. అక్కడ ఆయనే పార్వతీదేవి కోరిక మేరకు తన పూర్ణ కళతో ఆమెకు గణపతిగా పుట్టాడు అని చెప్తారు. ముందు పుడతాడు. ఇది గణపతి స్వామి యొక్క నిర్గుణ రూపము. చూసారా, రెండు రూపాలు పరశురాముడికి కనపడ్డాయి. ఇలా గణపతి దేవుడు పరశురాముడికి తన నిజ రూపాన్ని చూపించి క్రిందికి దిగుతూ ఉన్నాడు. అయినా కూడా పరశురాముడు గణపతిని తెలుసుకోలేకపోయాడు. ఇంతైనా కూడా పరశురాముడు ఆయన పరశురాముని విసిరేశాడు. అప్పుడు గణపతి ఇలా ఆలోచించాడు, ఈ పరశురాముని తండ్రి గారు పరశురామునికి ఇచ్చారంటే ఈ పరశువుని తండ్రి గారు ఇచ్చారు. తండ్రి గారు ఈ పరశురాముడికి ఇచ్చారు కనుక ఇది తండ్రి ఇచ్చిన ఆయుధం నా మీద విసిరేశాడు. అందుచేత తండ్రికి సంబంధించిన వాటిని కూడా తప్పకుండా గౌరవించాలి. తండ్రిది కాబట్టి నేను దాన్ని గౌరవించాలి అనే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన ఇంద్రజితు అక్కడ హనుమంతుడు కావలసికి కట్టుబడ్డాడు. ఆయనకు శాపము, ఆయనకి వరం ఉంది, బ్రహ్మాస్త్రం ఏం చేయలేదు. అయినా కూడా రావణాసురుని చూడాలని చెప్పేసి తాను చుట్టుకున్నటువంటి బ్రహ్మాస్త్రాన్ని తప్పకుండా ఏదో దాంట్లో తాడులో కట్టేసినట్టుగా మళ్ళీ తాడు కట్టారులేండి, అట్లా తీసుకువెళ్ళారు. అట్లా తండ్రి గారిని గౌరవించాలనే దృష్టితో ఆ పరశువుని తప్పకుండా పూజించాడు. పితృభక్తులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అశుభంగా జరుగుతుంది. తండ్రి చెప్పిన మాట, తండ్రి చెప్పినటువంటి ఆయుధం, తండ్రి చెప్పినటువంటి పదార్థాలను మనం పూజించారు కనుక నేను దీనిని గౌరవిస్తాను అని నిర్ణయించుకొని తన ఎడమ దంతాన్ని గొడ్డలికి అడ్డం పెట్టేశాడు. ఎడమ దంతాన్ని పెట్టాడు. ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అది వచ్చినటువంటి కోపంగా వచ్చింది అది గొడ్డలి. ఆ గొడ్డలి వచ్చి గణపతి దేవుడి యొక్క దంతాన్ని ఖండించేసింది. అప్పుడు పుట్టిన భయంకరమైన శబ్దానికి పార్వతీదేవి బయటకు వచ్చి జరిగింది గ్రహించి గణపతిని ఓదార్చింది, కొడుకుగా ఓదార్చింది. అప్పుడే వైకుంఠం నుంచి ఒక విష్ణుదూత వచ్చాడు.
పరశురాముడికి అతడు చేసినటువంటి తప్పు చెప్పి రాముణ్ణి మందలించాడు. అప్పుడు వెంటనే పరశురాముడు పార్వతీదేవి పాదాలు గట్టిగా పట్టుకొని క్షమాపణ వేడాడు. తర్వాత గణపతి దేవుడు చూపినటువంటి కరుణకు సిగ్గుపడి ఆయన క్షమాపణ కూడా వేడాడు పరశురాముడు. ఇక ఆనాటి నుంచి విరిగినటువంటి దంతంతో ఉన్నటువంటి ఆ గణపతి దేవుడికి ఏకదంతుడు అనేటువంటి పేరు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఏకదంతుడు అని అక్కడ ఆధ్యాత్మికతత్వ ప్రకారంగా కామాన్ని విరిచాడు అని కూడా అని చెప్పవచ్చు. ఈ విధంగా స్వామి తండ్రిని గౌరవించటం వల్ల ఆయన కీర్తి మరింత పెరిగిపోయింది. ఏకదంత నామము ప్రసిద్ధికెక్కింది. ఏకదంత ఏకదంత అంటే అది తండ్రిని గౌరవించినాడు కాబట్టి. అంతటి ఏకదంతుడైనటువంటి గణపతి ఈ భాద్రపద శుద్ధ చవితి నాడే పుట్టాడు కనుక ఆ రోజు కనపడ్డాడు. ఆయనకు పుట్టక ఏం గిట్టక ఏం లేదు కదా, ఆ రోజు కనపడ్డాడు కనుక ఆ దేవుడు ఈ రోజున సూర్యోదయ సమయంలో ఆకాశంలో దర్శనమిచ్చి మన ఇళ్లలోకి ప్రవేశిస్తాడు. కనుక ఈ పవిత్రమైనటువంటి పవిత్రంగా మనమంతా ఉండాలి. ఈరోజు మనమందరూ కూడా అందరూ స్నానం చేసుకొని ఉండాలి. భక్తి శ్రద్ధలతో వరసిద్ధి వినాయక వ్రతాన్ని కూడా చేసుకున్నాం. ఈరోజు చేసుకోండి అని చెప్పారు. స్వామికి పత్రపూజ చేయండి. ఈరోజే అన్ని పత్రాలు తీసుకొచ్చి పూజ చేయవచ్చు. గరికలతో దూర్వాస యుగ పూజ కూడా చేయండి. వ్రతకథ వినండి ఈ సందర్భంలో.